హలో, కానమోకు కథావచనం, మోహనవచనం, పరిజ్ఞాన హితభాండం, నిత్య చదువరి శ్రోతలకు ఆహ్వానం, నమస్కారం. చదవదగునెవరు రాసిన తదుపరి చదివిన వెంటనే మరువక పలువురికి వినిపింపబూనిన అది ఏ పరిజ్ఞాన హితభాండమవు పో మహిలో మోహనవచనమై విరాజిల్లు. పరిజ్ఞాన హితభాండం లక్ష్యం ప్రతివారీ సమాచార హక్కు. ఆస్ఫూర్తితోనే ఇప్పుడు ప్రముఖుల జీవిత విశేషాలు శీర్షికన సార్థక శతాయుష్క జీవుడు, భారతదేశానికే మోక్షపిండం, అదే మోక్షగుండం అభియాంత్రిక గురువు, వారి 164వ జయంతి నివాళులు. నర్రా వేణు సౌజన్యంతో ఈ అంశాన్ని మన కానమోకు కథావచన శ్రోతలకు మీ కానమోకు స్వరంలో ఇప్పుడు వినిపిస్తాను, వినండి. భారతదేశానికే అభియాంత్రిక గురువు మోక్షగుండం, అదే మోక్షపిండం 164వ జయంతి. ఇక వినండి ఆ జీవిత విశేషాల్ని. ఆ మహనీయుడి, భారతదేశానికే మోక్షపిండం, అభియాంత్రికుడు, శతాయుష్క జీవుడు, ఆయనకి నేడు 164వ జయంతి నివాళి. భారతదేశ విజ్ఞాన పురుషుడు, అభియాంత్రికులకు ఆది గురువైనటువంటి ఆయనకి జేజేలతో జోహార్లు అర్పిస్తూ ఆ మహనీయుడు, ఆ మహాపురుషుడు పుట్టినరోజైన సెప్టెంబర్ 15ను ఇండియన్ ఇంజనీర్స్ డే, భారత అభియాంత్రికుల దినోత్సవం జరుపుకోవడం నిజంగా ప్రతి భారతీయుడు గర్వంతో పులకరించిపోవాల్సిన పర్వదినం సెప్టెంబర్ 15. నేడు ప్రతి ఇంటా ఆధునిక కాలంలో ఒక ఇంజనీరు కనీసంగా ఉండడం అనేది నిజంగా దేశం గర్వించదగ్గదే. అందుకోసం ప్రతి ఇంజనీరు ఆ మహనీయుని స్ఫూర్తిగా, ఆదర్శంగా తీసుకొని మన దేశాభివృద్ధికి, మానవాళికి పాటుపడి దేశాభివృద్ధి కోసం దీక్షా కంకణదారులు కావాలి అని ఆశిస్తూ వారి జీవిత చరిత్రను, మోక్షగుండం విశ్వేశ్వరయ్య గారి జీవిత చరిత్రను మన కానమోకు కథ వచ్చిన శ్రోతలకు భారతరత్న మోక్షగుండం విశ్వేశ్వరయ్య వారి జీవిత విశేషాలని తెలుసుకోవటం ప్రతి ఒక్కరికి కూడా నిజంగా గర్వించదగ్గ విషయంగా మనం నేడు సెప్టెంబర్ 15 పర్వదినం ప్రజల సంపాదనా శక్తిని, కార్యదక్షతను, నైపుణ్యాన్ని వివిధములైన చేతి పనుల ద్వారా పెంపొందించాలి. చేతనైన వారందరూ కష్టించి పనిచేసే వీలు కల్పించాలి. యాంత్రిక శక్తిని ఉపయోగించుకొని దేశ పారిశ్రామిక ప్రగతికి ముందంజ వెయ్యాలి. భారతీయుల్లో ప్రబలంగా ఉన్న అంతా తలరాత అన్న అలసభావం రూపుమాపి నిరంతర కృషి ద్వారా సంపదను సాధించే దీక్షను, కర్తవ్య పాలనను ప్రజలలో రేకెత్తించుట ప్రభుత్వ కర్తవ్యం అంటూ 1912 ఆ సంవత్సరం మైసూరు సంస్థాన దివానుగా అధికారాన్ని చేపడుతూ శ్రీ విశ్వేశ్వరయ్య చేసిన ప్రసంగం నుండి ఆ వాక్యాలు ఉటంకించబడ్డాయి. ఆనాడే విశ్వవిఖ్యాత ఇంజనీరుగా, పాలనా దక్షుడుగా, రాజనీతిజ్ఞుడిగా, నిష్కామ దేశభక్తుడిగా అఖండ కీర్తిని ఆర్జించిన మహనీయుడు శ్రీ మోక్షగుండం విశ్వేశ్వరయ్య. విశ్వేశ్వరయ్య పూర్వీకులు నేటి ప్రకాశం జిల్లాలోని మోక్షగుండం గ్రామం నుండి సుమారు 2 శతాబ్దాల క్రితం కర్ణాటక రాష్ట్రం, అదే అప్పట్లో మైసూర్ రాష్ట్రం అనేవారు, అక్కడ చిక్కబళ్ళాపురం సమీపంలోని ముద్దేనహಳ್ಳಿలో స్థిరపడ్డారు. అక్కడే విశ్వేశ్వరయ్య 1861 సెప్టెంబర్ 15వ తేదీన, అనగా 164 సంవత్సరాల క్రితం వారు జన్మించారు. వారి తండ్రి శ్రీనివాస శాస్త్రి, తల్లి వెంకటలక్ష్మమ్మ. వారిది ఒక సామాన్య కుటుంబం. బాల్యంలోనే తండ్రి మరణించాడు. మేనమామ అయినటువంటి రామయ్య గారు ఆ బాలుణ్ణి, అదే విశ్వేశ్వరయ్యను చేరదీసి బెంగుళూరు సెంట్రల్ కాలేజీలో చదువుకునే ఏర్పాటు చేశాడు. విశ్వేశ్వరయ్య గారి విద్యార్థి జీవితం, విద్యాభ్యాసం సాగించే నాటికి వారందరికీ, ఆ విద్యాభ్యాసం సాగించే విద్యార్థులు, సాటి విద్యార్థులందరికీ ఆయన దిక్సూచి. మేనమామ ఇంట్లో ఉంటూ కాలేజీ ఫీజుల కోసం ప్రైవేట్ ట్యూషన్స్ చెబుతూ 1881లో పట్టభద్రులయ్యారు. Central college principal Charles Waters విశ్వేశ్వరయ్యను ఎంతగానో ప్రోత్సహించాడు. గణితంలో అసామాన్య ప్రతిభ కల విశ్వేశ్వరయ్య గారి వారి నుండి అధ్యాపకులే తమ సంశయాలను పరిష్కరించుకునేవారు ఆ రోజుల్లో. శిష్యుని కుశాగ్ర బుద్ధికి ముగ్ధుడైన ప్రిన్సిపల్ గారు తాను ఉపయోగించుకునే వెబ్స్టర్ డిక్షనరీని బహుమానంగా విశ్వేశ్వరయ్యకు ఇచ్చాడు. తన కోటుకు ఉన్న బంగారు బొత్తాలను భార్య ద్వారా శిష్యుడైన విశ్వేశ్వరయ్యకు పంపారు. అది ఆనాటి ఆ గురు శిష్యుల అనుబంధం, శిష్యవాత్సల్యం.
ఇటువంటి పెద్దలు ఆదరించినందువల్లనే బాలుడైన విశ్వేశ్వరయ్య ఆ తర్వాత doctor MV, sir MV, Bharat Ratna MV అంటూ ప్రస్తుతింపబడారు. అప్పట్లో మైసూరు సంస్థాన దివానుగా ఉండిన దివాన్ రంగాచార్యులు గారు విశ్వేశ్వరయ్య విద్యా వినయాలను గుర్తించి ఇంజనీరింగ్ విద్యాభ్యాసం సాగించేందుకు స్కాలర్షిప్ మంజూరు చేసి పూనాకు పంపారు. ఇంజనీరింగ్ పరీక్షలో బొంబాయి రాష్ట్రంలో సర్వప్రథముడుగా ఉత్తీర్ణులైన విశ్వేశ్వరయ్య గారిని రాష్ట్ర ప్రభుత్వం నేరుగా అసిస్టెంట్ ఇంజనీర్గా నియమించింది. ఏడాది లోపునే ఎగ్జిక్యూటివ్ ఇంజనీరుగా నియమించారు. ఆ రోజుల్లో అందులోనూ ఆంగ్లేయుల పాలనలో అంత త్వరలోనే పదవీ ఉన్నతి పొందటం చాలా అరుదు. పూణేలో ఉన్నప్పుడే గోపాలకృష్ణ గోఖలే, తిలక్, మహదేవ రనడే వంటి మహనీయుల సాహచర్యం విశ్వేశ్వరయ్య గారికి లభించింది. గాంధీజీ నెహ్రూల కంటే వయసులో పెద్దవాడు విశ్వేశ్వరయ్య గారు. ఆంగ్ల పాలకులు విశ్వేశ్వరయ్య గారి కార్యదీక్షను గుర్తించి ప్రపంచ జలాశయాలలో ఒకటిగా పెద్దదైన బ్యారేజ్, అదే సింధు రాష్ట్రం, దాని నిర్మాణానికి ప్రత్యేక ఇంజనీరుగా నియమించారు. బ్రహ్మాండమైన ఈ జలాశయ నిర్మాణం 4 ఏళ్లలో పూర్తి చేయించాడు విశ్వేశ్వరయ్య. 1901లో భారత ప్రభుత్వ ప్రతినిధిగా విశ్వేశ్వరయ్య గారు జపాన్ దేశం వెళ్ళి అక్కడ కుటీర పరిశ్రమల తీరుతెన్నులను అవలోకించారు. ఆ పద్ధతిలో కుటీర పరిశ్రమల అభివృద్ధికి బృహత్ పథకాన్ని సిద్ధపరిచి ప్రభుత్వానికి అందించారు. జపాన్ పర్యటనానంతరం విశ్వేశ్వరయ్య గారు పూనా నగర నీటి సరఫరా పథకాన్ని రూపొందించారు. ఆ నిర్మాణ కాలంలోనే ఆటోమేటిక్ స్లూయిస్ గేట్ రూపొందించారు. ఈ స్లూయిస్ గేట్ నిర్మాణం ప్రపంచ ఇంజనీర్ల ఒక్క వారి మన్ననలను అందుకోవటం విశేషం. ఈ కొత్త పరిశోధనను తన పేరు మీద పేటెంట్ చేసుకోవలసిందిగా వారి మిత్రులు సూచించారు. కానీ తన కార్యనిర్వహణలో భాగంగా సాగింది ఆ పని కాబట్టి పేటెంట్ తీసుకోవటం సముచితం కాదు అన్నాడు Visvesvaraya. Lord Kitchener sluice gate నిర్మాణంలో విశ్వేశ్వరయ్య ప్రతిభను కొనియాడాడు. 1906లో ఎడెన్ నగరం దాని నీటి సరఫరా ప్రణాళికను రూపొందించారు విశ్వేశ్వరయ్య గారు.
ప్రభుత్వం విశ్వేశ్వరయ్య గారిని సూపరింటెండెంట్ ఇంజనీరుగా నియమించింది. అప్పుడే కొల్హాపూర్, ధార్వాడ్, బీజాపూర్ మొదలగు పట్టణాల్లో మంచినీటి పథకాలను సిద్ధపరిచారు. విశ్వేశ్వరయ్య బొంబాయి రాష్ట్ర ప్రభుత్వ ఉద్యోగాన్ని స్వయంగా వదులుకున్నారు. ఆ రోజుల్లో రెండు సంస్థానాల నుండి చీఫ్ ఇంజనీర్ పదవులు చేపట్టమని ఆహ్వానాలు వచ్చాయి విశ్వేశ్వరయ్యకి. అన్నిటినీ తిరస్కరించి ఇటలీ, రష్యా, ఫ్రాన్స్, జర్మనీ మొదలుగా గల దేశాల్లోని బృహన్ నిర్మాణాలను పరిశీలించి ఆయా దేశ శాస్త్రవేత్తలతో సంప్రదింపులు జరిపి తిరిగి 1909లో స్వదేశం వచ్చారు. 1909లో ఇటలీ పర్యటనలో ఉన్నప్పుడే హైదరాబాద్ నగర రక్షణ పథకం నిర్మించడానికి స్పెషల్ చీఫ్ ఇంజనీర్గా ఆహ్వానించాడు ఆనాటి నిజాం. విశ్వేశ్వరయ్య గారి నేతృత్వంలో సాగినవే హైదరాబాద్ హుసేన్ సాగర్, హైదరాబాద్ నగర విస్తృత పథకాలు. స్వరాష్ట్రమైన మైసూరు సంస్థానాన్ని ఆదర్శ సంస్థానంగా తీర్చిదిద్దిన విశ్వేశ్వరయ్య చీఫ్ ఇంజనీర్గా, ఆ తర్వాత దివానుగా పనిచేసిన ఆరేళ్లలో 60 ఏళ్ల అభివృద్ధిని సాధించారు. హెబ్బాళ్ వ్యవసాయ కళాశాల, మైసూరు విశ్వవిద్యాలయం, chamber of commerce, soap factory, Kannada Sahitya Parishat మున్నగు వాటిని విశ్వేశ్వరయ్య నెలకొల్పారు. విశ్వేశ్వరయ్య గారి ప్రజ్ఞా ప్రతిఫలంగా నిర్మించబడినదే కృష్ణరాజసాగర్. లక్షలాది ఎకరాల మెట్టభూములు సస్యశ్యామలంగా మారాయి. బృందావన్ ఉద్యానవనం వారి ప్రకృతి ప్రేమకు నిదర్శనం. భారతదేశ సంస్థానాల్లో మొదటి ఉక్కు కర్మాగారం నెలకొల్పినది మైసూర్. మైసూర్ మహారాజా గారితో అభిప్రాయ భేదం రాగా రాజీనామా చేసి బొంబాయి వెళ్ళిపోయారు విశ్వేశ్వరయ్య. విదేశీ ఇంజనీర్ల ఆధ్వర్యంలో ప్రారంభింపబడిన భద్రావతి కర్మాగార నిర్మాణ కార్యక్రమం దెబ్బతినింది. మహారాజా గత్యంతరం లేక బొంబాయిలోని విశ్వేశ్వరయ్య గారిని ఆహ్వానిస్తూ, ఈ కర్మాగార పథకం మీదే, అది ఇప్పుడు రోగగ్రస్తమైంది. మీరు ప్రారంభించిన ప్రజాప్రతినిధి సభ సభ్యులు దీనిని తెల్ల ఏనుగు అంటూ ఎగతాళి చేస్తున్నారు. మీరు వచ్చి దీనిని పునరుద్ధరించాలి అని రాశారు మైసూరు మహారాజా. కర్మాగార పర్యవేక్షణ, వ్యయం మున్నగు వాటిపై అన్ని అధికారాలు విశ్వేశ్వరయ్య గారు చేపట్టారు. కార్మికులకు కొద్దిగా కూలీ పెంచారు. అవినీతి పరులైన విదేశీ ఇంజనీర్లను తొలగించారు ఆ రోజుల్లోనే.
రేయింబవళ్ళు కార్మికులను ప్రోత్సహిస్తూ నష్టాల ఊబిలో నుండి లేవనెత్తి 2 ఏళ్లలో లాభాలు చూపించారు. పెద్ద కర్మాగారాల్లో సుశిక్షితులైన భారతీయులనే నియమించాలని, అందుకు శిక్షణ అవకాశాలు పెంచాలన్నారు విశ్వేశ్వరయ్య. భద్రావతి కర్మాగారం పర్యవేక్షకులుగా మహారాజా గారి నుండి లభించిన 1,50,000 రూపాయలను తిప్పి పంపుతూ ఆ పైకంతో పారిశ్రామిక శిక్షణా సంస్థను నెలకొల్పమని రాజుగారిని కోరారు విశ్వేశ్వరయ్య. ఆ సంస్థకు తన పేరు పెట్టుటకు సమ్మతించలేదు. ఆ విధంగా వెలసిందే జయ చామరాజేంద్ర ఆక్యుపేషనల్ ఇన్స్టిట్యూట్. విశ్వేశ్వరయ్య గారు 1921లో భారత ఉత్పత్తిదారుల సమాఖ్యను నెలకొల్పి జీవితాంతం ఆ సమాఖ్య అధ్యక్షులుగా పనిచేశారు. 1922లో ఆనాటి అఖిలపక్ష రాజకీయ సమ్మేళనానికి, అలాగనే 1923లో ఇండియన్ సైన్స్ కాంగ్రెస్కు అధ్యక్షత వహించారు. విశ్వేశ్వరయ్య స్వదేశీ సంస్థాన ప్రజలు బ్రిటిష్ ఇండియాలోని ప్రజల కంటే ఎక్కువ బాధలు పడుతున్నారని ఆయన గ్రహించి వారి స్వేచ్ఛ కోసం గొప్ప కృషి చేశారు. మైసూర్ సంస్థానంలో ప్రజాప్రతినిధి సభను ప్రారంభించారు విశ్వేశ్వరయ్య. కర్తవ్య నిర్వహణలో, నిజాయితీలో అటువంటి వారు అరుదు. దివాన్ పదవి స్వీకరించే ముందు బంధుమిత్రులను ఆహ్వానించారు. నేను దివాన్ పదవిలో ఉండగా ఎటువంటి ఉద్యోగాలు కోరమని, సిఫార్సులు చేయమని వాగ్దానం. వారి నిజాయితీ, గొప్పతనం, ఆ కృషి ఆయన్ను మనం ఏనాటికి మర్చిపోలేము. బంధు ప్రీతి లేనటువంటి ఆయన తన బంధువులను ప్రభుత్వ ఉద్యోగాల నుండి తప్పించి ఇతర వృత్తులను చేపట్టుటకు సొంత పైకం ఇచ్చారు. మైసూరు సంస్థానంలో మోటారు కార్ల నిర్మాణం ప్రారంభించాలనుకున్నారు. బ్రిటిష్ ఇండియా ప్రభుత్వం తిరస్కరించింది. రెండవ ప్రపంచ యుద్ధం వచ్చింది. ఇండియాలో విమాన నిర్మాణం అత్యవసరమైనది. విశ్వేశ్వరయ్య గారి సలహా మేరకు బెంగళూరులో భారత ప్రభుత్వం విమాన కార్ఖానా నెలకొల్పింది. విశాఖపట్నంలోని నౌకా నిర్మాణ పథకాన్ని రూపొందించిన వాల్చంద్ హీరాచంద్ గారిచే ప్రారంభింపజేశారు విశ్వేశ్వరయ్య గారు. గాంధీజీ, విశ్వేశ్వరయ్య గారు దేశాభివృద్ధి సాధనలో భిన్న దృక్పథాలు కలవారు. గాంధీజీ గ్రామీణ పరిశ్రమలకు ఎంతో ప్రాధాన్యత ఇచ్చారు. విశ్వేశ్వరయ్య గారు భారీ పరిశ్రమలకు ప్రాధాన్యత ఇచ్చి కుటీర పరిశ్రమలను కూడా ప్రోత్సహించాలన్నారు.
నా అభిప్రాయాలు ఎలా ఉన్నా మీ సహకారం లభించే అదృష్టానికి నోచుకున్నందుకు సంతోషిస్తున్నాను. నా అభిప్రాయాలను వ్యతిరేకించిన మీ దేశభక్తి, శక్తి సామర్థ్యాల పట్ల నాకున్న గౌరవం ఏనాటికి తరగదు అని గాంధీజీ విశ్వేశ్వరయ్య గారిని గురించి అన్నారు. మీరేమైనా చెప్పండి, భారత గ్రామీణుల గురించి నాకు మీకంటే ఎక్కువగా తెలుసు అని గాంధీజీ అన్నప్పుడు, నేను మీకంటే 10 ఏళ్లు పెద్దవాడిని అన్న విషయం గమనించమని మనవి చేస్తున్నాను అని విశ్వేశ్వరయ్య గాంధీతో అన్నారు. దేశ ఆర్థిక ప్రగతి విషయంలో మీకంటే ఎక్కువ అవగాహన నాకుంది అంటూ బదులు రాశారు విశ్వేశ్వరయ్య గారు గాంధీజీకి రాసిన లేఖలో. భారతదేశంలోని పెద్ద జలాశయాలు, ఆనకట్టలు నిర్మించటంలో వారి సలహాలను ప్రభుత్వం గొప్పగా భావించేది. 90 ఏళ్ల వయసులో ప్రధాని నెహ్రూ ఆహ్వానాన్ని మన్నించి పాట్నా వద్ద గంగానదిపై వంతెన నిర్మాణ పథకాన్ని కొందరు ఇంజనీర్ల బృందంతో రూపొందించారు విశ్వేశ్వరయ్య గారు. తుంగభద్ర ప్రాజెక్టు పథక శిల్పి వారే. విశ్వేశ్వరయ్య నిజాయితీకి సాకారం. ఒకమారు విదేశీ పర్యటనకు సిద్ధమయ్యారు. కొంత పైకం కావాల్సి వచ్చింది. Mysore bank manager BV Narayana Reddy గారికి ముందుగా ఫోన్ చేసి బ్యాంకుకు వెళ్ళారు. మేనేజర్ విశ్వేశ్వరయ్య గారిని ఎంతో గౌరవంగా లోపలికి తీసుకెళ్లారు. అన్ని దరఖాస్తులు సిద్ధమైనాయి. విశ్వేశ్వరయ్య తమ వద్దనున్న భారత ప్రభుత్వ రుణపత్రాలను ఇచ్చి తాకట్టు పెట్టుకోమని మేనేజర్కి చెప్పారు. మేనేజర్ ఆశ్చర్యంతో, తాము తాకట్టు పెట్టడమా, ఇది మీరు నెలకొల్పిన బ్యాంకు అంటూ తిప్పి ఇవ్వగా విశ్వేశ్వరయ్య తీసుకోలేదు. బ్యాంకు వారు తక్కువ వడ్డీ సూచించగా అందరికీ విధించే వడ్డీ వేయమన్నారు. ఎక్కువ వడ్డీ వేయమని కోరిన వారు విశ్వేశ్వరయ్య గారు ఒక్కరేనేమో అన్నారు బ్యాంక్ మేనేజర్. విశ్వేశ్వరయ్య వ్యక్తిగత జీవితం అతి క్రమశిక్షణతో ఉండేది. రెండుసార్లు భార్యా వియోగం కలిగింది వారికి. మూడోసారి వారు పెళ్లాడిన భార్య ఆ వ్యవహారం నచ్చక ఆమెకు విడాకులిచ్చారు. కాల నియమాన్ని, ఆహార విహార నియమాలను ఖచ్చితంగా పాటించిన విశ్వేశ్వరయ్య 100 సంవత్సరాలు ఆ వయసులో జీవించి కళ్ళద్దాలు లేకుండా చదివేవారు. గంధపు చెక్కవలే సేవలో అరిగిపో, కానీ ఇనుములా తుప్పు పట్టవద్దు అనేది వారి జీవన ధ్యేయం. దేశ విదేశాల్లోని విశ్వవిద్యాలయాలు వారిని సత్కరించాయి. 1961లో విశ్వేశ్వరయ్య గారి శతజయంతి ఉత్సవాలకు భారత ప్రధాని ఆనాడు నెహ్రూ వచ్చి ఆ వారిని సన్మానించారు. ఆ సందర్భంగా మేము మాటలతో కాలయాపన చేశాం, మీరు నిరంతర క్రియాశూరులై నవభారత నిర్మాణానికి కృషి చేసిన మహనీయులు అంటూ నెహ్రూ వారిని కొనియాడారు. ఆ విధంగా భారత ప్రభుత్వం విశ్వేశ్వరయ్య గారిని భారతరత్న బిరుదులతో సత్కరించింది. Visvesvaraya planned economy of India, reconstructing India, memoirs of my working life అంటూ ఆత్మకథనం కూడా రచించారు వారు. ఆ విధంగా జీవితాంతం దేశ ప్రగతికి, ప్రజా శ్రేయస్సుకు కృషి చేసిన విశ్వేశ్వరయ్య గారు వారు శతాయుష్క జీవులుగా ఉండి 100 సంవత్సరములు పూర్తి చేసుకున్న తర్వాత వారు ఏప్రిల్ 12, 1962న కీర్తిశేషులయ్యారు. అలాంటి మహనీయుడు వారికి సెప్టెంబర్ 15 మన భారతదేశం ఇంజనీర్స్ డే సెప్టెంబర్ 15 పాటిస్తూ ఒక పర్వదినంగా జరుపుతున్నటువంటి ఈ సందర్భం భారత అభియాంత్రికుల దినోత్సవం ఇలా జరుపుకోవటం ఈరోజు సెప్టెంబర్ 15 ప్రతి భారతీయుడు గర్వంతో పులకరించిపోవలసిన పర్వదినం. నేడు ప్రతి ఇంటా ఒక ఇంజనీరు కనీసంగా ఉండటం అనేది నిజంగా మన దేశం గర్వించదగ్గదే. అందువలన ప్రతి ఇంజనీరు ఆ మహనీయుని స్ఫూర్తిగాను ఆదర్శంగా తీసుకొని దేశాభివృద్ధికి, మానవాళికి పాటుపడతామనే దీక్షా కంకణదారులు కావాలి అని అంటూ మన కానమోకు కథ వచ్చిన శ్రోతలకు ప్రముఖుల జీవిత విశేషాల శీర్షికన సార్థక శతాయుష్క జీవుడు, భారతదేశానికే అభియాంత్రిక గురువు, మోక్షపిండం అదే మోక్షగుండం విశ్వేశ్వరయ్య గారి 164వ జయంతి సందర్భంగా ఆ ఆది గురువుకు జేజేలతో జోహార్లు అర్పిస్తూ మన కానమోకు కథ వచ్చిన శ్రోతలకు ఈ అంశాన్ని వినిపించాను. విన్నారుగా, ధన్యవాదాలు.